హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం తెచ్చేస్తున్నాను స్పెషల్ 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 వీడియో. సో ఇప్పుడైతే మన సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ లో శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది జరుగుతుంది. సో ఈ స్పెషల్ సేల్ లో ప్రైసెస్ అన్ని స్పెషల్ గా ఉంటాయి, అలాగే మోడల్స్ కూడా అల్టిమేట్ గా ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మిస్ అవ్వద్దు. ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ Guntur లో ఉంటుందండి. పర్టికులర్ గా ఏమండి, మన షాప్ అడ్రస్ వచ్చేసి city market లో ఉంటుంది మన షాప్ అడ్రస్. మన షాప్ పేరు వచ్చేసి సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్. ఓకేనా? city market లో shop number 101, 102, 103, 104. City market ఎక్కడుంది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు city market అనేది. లేదు మీరు బస్ స్టాండ్ లో దిగినా, రైల్వే స్టేషన్ లో దిగినా వాసవి కాంప్లెక్స్ అంటే చెప్తారు. మన షాప్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్ పక్కన, వాసవి కాంప్లెక్స్ లోపల కాదండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. వాసవి కాంప్లెక్స్ పక్కన ఉన్న city market లో మన షాప్ అనేది ఉంటుంది. ఓకేనా? సరే, ఈ రోజు అయితే మనం ఈ స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు ఒక టాప్ 10 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో టాప్ 10 డిజైన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, అన్ని కూడా సూపర్ గా ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
Yes sir.
మోడల్ అండి, మీరు ఎంతగానో ఇప్పటికి చాలా మంది కొంచెం ఫొటోస్ పెట్టి అడుగుతున్నారు ఈ మోడల్ వచ్చిందా వచ్చిందా అని. అంటే ప్రాబ్లం ఏంటంటే ఈ మోడల్ వీడియోలో షేర్ చేయడానికి వస్తుంది, మన వీడియోలో షేర్ చేసేదాకా ఉండట్లేదు, అయిపోతుంది. బైలక్ ఇప్పుడే పార్సిల్ వచ్చింది. సో అందుకని మీకోసం అయితే వీడియోలో షేర్ చేస్తున్నాను. First item.
ఈసారి వీడియో దాకా వచ్చింది.
So first item
So top 10 designer sarees అండి ఈరోజు వీడియో కలెక్షన్లో.
మంచిగా ఉంటుంది కలెక్షన్. దీంట్లో మనం తక్కువ రేట్ లో 360, 370లో కూడా అమ్మాము. ఇప్పుడైతే మీకు ఒరిజినల్ షేర్ చేస్తున్నాను. అంటే కొంచెం క్లాత్ తక్కువది, అంటే బానే ఉంటుంది అది కూడా.
Yes sir.
360, 370లో అమ్మాము. కానీ ఈ రోజు అయితే మీకు ఉన్న వాటిలో కొంచెం హెవీ క్వాలిటీ షేర్ చేస్తున్నా.
ఇంకా కొంచెం క్వాలిటీ హెవీ అనమాట.
ఈ రోజు మీకు ఓపెన్ చేసి చూపించి అన్ని కూడా ఒరిజినల్ క్వాలిటీ.
Yes sir.
ఓకేనా? టాప్ ఫస్ట్ క్వాలిటీ షేర్ చేస్తున్నాను. సో ప్రైసెస్ అయితే మంచి ప్రైసెస్ ఇస్తా, అది మీ అందరికీ తెలుసు.
Okay.
Surat Bombay discount store నుంచి ఏం ప్రైస్ వస్తాయి, ఏం డిజైన్స్ వస్తాయి, మార్కెట్ లో సంబంధం లేకుండా మంచి వెరైటీస్ మంచి డిజైన్స్ వస్తాయి. చూడండి, first item ఇది రెయిన్బో డిజైన్ వస్తుంది.
So rainbow design.
చక్కగా బార్డర్ కూడా లేస్ వర్క్ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
So blouse, so ఇది మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ తో వస్తుందండి.
So blouse కూడా చాలా స్పెషల్ ఉంటుందండి.
శారీ మంచిగా హల్చల్ చేస్తుంది. మీరు చక్కగా ఆన్లైన్ లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా చక్కగా మంచిగా ఈ డిజైన్ అనేది మీకైతే కనపడతా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ చూడండి, మంచిగా ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
సో బ్లౌజ్ కూడా మనకి రెయిన్బో స్టైల్లోనే సారీ ఈ కలర్స్ ఎలా కింద నుంచి పైకి వెళ్ళినాయో అలానే మనకి బ్లౌజ్కి వచ్చేసరికి మళ్ళీ పై నుంచి కిందకి అనమాట.
వర్క్ కూడా చాలా అల్టిమేట్ గా ఉంటుంది.
ఇలా వర్టికల్గా అయితే ఇచ్చేసారు, బాగుంది. ఇది బ్లౌజ్ మీద అంతా కూడా మనకి వర్క్ అనమాట. అండ్ వీటిలో కలర్ చార్ట్, సో అన్ని కలర్స్ అంతే వస్తాయండి, 7 కలర్స్ వస్తాయి అనమాట. అండ్ మనకి రెయిన్బో కలర్స్
ఇది రెయిన్బో కలర్స్ అంటారండి, ఇవి రెయిన్బో sarees అని కూడా అంటారు. సో రకరకాల వెరైటీస్ రకరకాల పేరుతో పిలుస్తారు. యాక్చువల్ గా ఈ ఐటమ్ వచ్చేసి రెయిన్బో sarees అంటారు.
ఇలా తీసేటప్పుడు చూస్తే మీకు సైడ్ నుంచి ఇంకా రిమైనింగ్ కలర్స్ కూడా మీకు అయితే కనబడుతూ ఉంటాయి.
చక్కగా 7 కలర్స్ కూడా మీకు మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ తో షేర్ చేస్తున్నాను.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదంతా కూడా చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 395 అండి. సో మన సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇప్పుడైతే మీకైతే మంచిగా శ్రావణం స్పెషల్ సేల్ నడుస్తుంది కదా. సో ఈ శ్రావణం స్పెషల్ సేల్ లో నేను మీకైతే ఇస్తున్న ప్రైస్ కేవలం 385 రూపీస్ మాత్రమే.
Yes sir.
So ఎవరు గమనించొద్దు, కేవలం 385 రూపాయలకి ఈ beautiful item first quality.
Yes sir.
So తక్కువలో కూడా ఉంది, మీకు ఈ రోజు అన్ని కూడా బెస్ట్ క్వాలిటీ షేర్ చేస్తున్నాను. సో 385 ఈ స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము.
సో వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా విస్కస్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ విస్కస్ బార్డర్ మధ్యలో మనకి ఇలా రేషం లైన్స్ కూడా వస్తాయి అనమాట. అండ్ సారీ అంతా కూడా మల్టికల్ మనకి షుగురి వస్తుంది. అండ్ టాజిల్స్ కూడా మనకి వచ్చేసరికి చాలా స్పెషల్ టాజిల్స్ అయితే వస్తాయి. ఇది చూసారు కదా, మనకి సెల్ఫ్ సారీ ఫ్రిల్స్ తో డిఫరెంట్ టాజిల్స్ అనమాట. సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ మనకి షుబూరి అయితే వస్తుంది. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. బాందిని డిజైన్ చాలా స్పెషల్ గా ఉంటుంది. అండ్ ఇంకా సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఇదే షేడెడ్ బాందిని డిజైన్ అనేది రన్ అవుతూ ఉంటుంది అనమాట. సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఇది మనకి హెవీగా ఉన్నది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. Very nice. ఇదిగోండి మనకి సారీ పిక్ అయితే ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. Light weight laser georgette. And మనకి వచ్చేసరికి ఇందులో కలర్స్ పెసర గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రాణి పింకు, అలానే మనకి వచ్చేసరికి navy blue colour, and one more వచ్చేసరికి బాటిల్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ పర్పుల్ కలరు, అండ్ మనకి నెమలి పింఛం గ్రీను, అలానే మనకి చెర్రీ పింక్ అనమాట. ఓవరాల్ గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఓపెన్ పిక్ ఎటు మీరు చూసారు కదండి. మనకి వచ్చేసరికి నిండు గడప ఎల్లో అనమాట. హెవీ హెవీ లేజర్ జార్జెట్ మనకి బాలాజీ సప్నాలు. అండ్ మనకి ఇది చాలా స్పెషల్ ప్రైస్ అయితే ఇచ్చారు. యాక్చువల్లీ ఇది మనకి ప్రైస్ ఉండే 370, ఇదే మనకి లో ప్రైస్ కదా. కానీ మనకి వచ్చేసరికి ఈ శ్రావణం సేల్ స్పెషల్ సందర్భంగా కేవలం ఇంత హెవీ sarees మనకి ఇస్తున్న ప్రైస్ 360 రూపాయలేనండి. 360 ఇంటూ 8 అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ క్యాటలాగు, 8 కలర్స్ కూడా మీకు డిజైన్ అనేది ఆల్ ఓవర్ మనం ఓపెన్ చేస్తే ఈ లుక్ అయితే వస్తాయి. వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ఫుల్ జార్జెట్ అండ్ మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. సో ఇలాంటివి మనకి వచ్చేసరికి బాగా హల్చల్గా జరుగుతూ ఉంటాయి. ఇది మనకి బార్డర్ అనేది కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. మనకి కంప్లీట్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. ఇందులో మనకి బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి లుక్ ఇది అనమాట ఓవరాల్ గా. అండ్ ఇందులో మనకి హైలైటెడ్ అంటే మనకి కంప్లీట్ బ్లౌజ్ అండి. ఓకే, ఇది మనకి కట్టుకుంటే లుక్ చూస్తారా ఈ లోపు బ్లౌజ్ పెట్టేలోపు ఇట్లా అనమాట. బ్లౌజ్కి ఆల్ ఓవర్ వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ వరకే వచ్చింది కదా, ఇక్కడ చూడండి మనకి ఇలా ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి బాదాం షేప్లో మనకి మొత్తం ఫుల్ థ్రెడ్ వరకు ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట. ఇది లెమన్ ఎల్లో కదండి. అండ్ ఇందులో రిమైనింగ్ కలర్స్ ఇంకా బాగుంటాయి. అండ్ వైలెట్, అలానే గ్రే కలరు, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్, అండ్ వన్ మోర్ వచ్చేసరికి స్కై బ్లూ, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్. మొత్తం ఓవరాల్గా 6 కలర్స్ అనమాట. సో బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. ఇది వేసుకునే వాళ్ళకి మాత్రం ఇచ్చే సలహా ఒకటే, ఫ్రంట్గా ఒక 2 వేసుకోవటం బెటర్, వీలైతే 3 వేసుకోవటం బెటర్. ముస్కాన్ అమ్మేస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారు, దొరకదు. ఓహ్, ఇంత ప్రైస్ మనం చూడలేదు కదా, ప్రైస్ చూద్దాము. యాక్చువల్లీ ఇది బయట దొరకదు, 380కి ఈ ప్రైస్కే దొరకదు అనుకుంటే ఇంకా మీకు 10 రూపాయలు తగ్గి జస్ట్ 370 రూపీస్ మాత్రమే. 370 ఇంటూ 6 అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. యోలో నెక్స్ట్ కొంచెం మీ హార్ట్లని అలా గట్టిగా పట్టుకోండి, ఎందుకంటే ఈరోజు చాలా తక్కువకి మీకు హార్ట్ బీట్ అనే కొత్త డిజైన్ నేను షేర్ చేస్తున్నాను. బాబోయ్, ఈ సారీలో చాలా స్పెషల్స్ ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి హార్ట్ బీట్ చూసారు కదా. అండ్ ఇదంతా కూడా టాజిల్స్. ఇది మనకి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండ్ బార్డర్ మీద అంతా కూడా థ్రెడ్ వర్క్. ఇది మొత్తం థ్రెడ్ వర్కేనండి. సారీ అంతా కూడా మనకి all over. Sir next sir.
So మీరు చూసిన sarees అయితే టజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. అట్లాగే first of all material.
Yes sir.
So ఎన్నో రకాల మెటీరియల్స్ మీరు చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు చూసింది అయితే మంచి ఒరిజినల్ జార్జెట్ మెటీరియల్ లో దీనికి వచ్చేసరికి స్పెషల్ గా ఉంటుందండి.
Okay.
వీవింగ్ అంతా కూడా బుటా అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికైతే ఒక స్పెషల్ బ్లౌజ్ రెడీ చేశారు.
Okay sir.
So మగ్గం వర్క్ బ్లౌజ్ కన్నా కూడా కాస్ట్లీ బ్లౌజ్ ఏముంటుంది, హ్యాండ్ వర్క్ బ్లౌజ్, అంటే చేత్తో.
Hand work.
సో మీకు అలాంటి ఒక హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను, అది కూడా ఈ స్పెషల్ శారీకి.
Yes sir. So చూస్తున్నారు కదండి, సారీ అంతా కూడా మనకి ఫుల్లీ జార్జెట్ అండ్ మనకి విస్కస్ అండ్ మనకి అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందనమాట.
item అయితే
సూపర్ అండి సారీ అంతా ఆల్ ఓవర్. అండ్ ఈ బ్యూటిఫుల్ సారీకి మనకి వచ్చేసరికి రిమైనింగ్ మనకి ప్యూర్ హ్యాండ్ వర్క్ తో చేసినటువంటి బ్లౌజ్ అనమాట. సూపర్ ఉందండి. అది కూడా మనకి పట్టు షైనింగ్ మెటీరియల్ మీద.
ఇట్లా చూపించండి మేడం, దగ్గరికి చూపిస్తే డిజైన్ మీకు వాళ్ళకి అర్థమవుతుంది అది ఏం డిజైన్ ఉంది.
Yes
ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి, complete గా హ్యాండ్ వర్క్ ఉంటుంది ఐటమ్ అయితే.
pure
అది కూడా మళ్ళీ శారీ బ్లౌజ్ అంతా కూడా చక్కగా ఫుల్ వర్క్ వస్తుంది.
blouse all over.
సో చాలా అంటే చాలా శోభర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది item.
Yes sir.
So ఇలాంటి కొంచెం డిఫరెంట్ ఐటమ్ మెయింటైన్ చేస్తే చక్కగా కస్టమర్స్ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతారు ఇలాంటి వెరైటీస్ కి.
హ్యాండ్స్కి లైన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్ చార్ట్ కూడా కొంచెం కొత్తగా ఉంటుంది.
గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి wow.
ఇంతకుముందు మీరు చూడని కలర్స్ మ్యాచింగ్ తో కొంచెం వెరైటీగా ఉంటుంది.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా 6 కలర్స్ మ్యాచింగ్ తో అయితే ఈ ఐటమ్ అవైలబుల్ గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Super
అది కూడా మళ్ళీ ప్రత్యేకంగా శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి మీకు ఇంకా రెట్టింపు లాభాలు రావాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం 519 rupees మాత్రమే.
sari look
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, కేవలం 519 రూపాయలు మాత్రమే.
519 only.
బ్లౌజ్ అంతా కూడా స్పెషల్ హ్యాండ్ వర్క్ తో వస్తుంది. సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం.
సో కేవలం కేవలం 519 అండి. యాక్చువల్లీ 530 ఉండే, కానీ మనం ఇస్తున్న ప్రైస్ 519. సారీ మనం కట్టుకుంటే వచ్చిన లుక్ వచ్చేసరికి ఇదనమాట. Super super super, all designs super, colours super అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ లోకి అయితే వెళ్ళిపోదాము.
Next collection leafy.
Leafy
So చాలా మంది వెయిటింగ్ ఈ కలెక్షన్ కోసం. ఒకసారి వీడియో పెట్టాము మనం, చాలా రోజులు 20 days అయినట్టుంది. మళ్ళీ రీస్టాక్ అవటానికి ఇన్ని రోజులు పట్టింది.
బాబోయ్ సూపర్.
ఇంతకుముందు ఏమైనా మిస్ అయితే ఈసారి మిస్ అవద్దు. లీఫీ స్టార్ స్పెషల్ డిజైన్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
లీఫీ స్టార్
శారీ అంతా కూడా ఓపెన్ చేస్తాను.
శారీ అంతా కూడా మంచి లీఫీ ప్యాటర్న్ అనమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో బ్లౌజు.
దీని స్పెషల్ ఏంటంటే లీఫీ మొత్తానికి కూడా మళ్ళీ గోల్డ్ ఉంటుంది, Gold stone ఉంటుంది.
Yes sir.
అది స్పెషల్ దీనికి.
Okay,
చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ ఎలా ఉంటుంది, పళ్ళు
sari అంతా కూడా. సో పళ్ళు అనమాట. పళ్ళు మీద కూడా మనకి యాజ్ యూజువల్ మనకి స్టోన్ అనేది రన్నింగ్ అయ్యింది. అలానే మనకి సారీ మొత్తం కూడా విస్కస్ అండ్ మనకి రేషం లైన్స్ అయితే వచ్చినాయండి. Complete light weight and washable అనమాట. ఈ లీఫీ కూడా మనకి.
సూపర్ ఉంటుంది క్వాలిటీ. క్వాలిటీ పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టరు, మంచిగా ఉంటుంది వెరైటీ.
Yes sir.
సో దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ సారీ స్టార్టింగ్ నుంచి మీకు లీఫీ అండ్ మనకి విస్కస్ లైన్స్ స్టార్ట్ అయిపోయినాయి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది
ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ ఐటమ్ మొత్తం కూడా 6 కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉంది. ఒకసారి మనం ఆ కలర్స్ ఏంటో కూడా ఒకసారి మనం వాచ్ చేద్దాము.
Okay.
మన దుకాణంలో అయితే అన్ని కూడా మీకు ఈ శ్రావణ మాసం స్పెషల్ సేల్ లో అన్ని ఆఫర్లోనే దొరుకుతాయండి. ఎందుకంటే స్పెషల్ సేల్, శ్రావణ మాసం స్పెషల్ సేల్ అయితే మన షాప్ లో రన్నింగ్ లో ఉంది. సో దాన్ని బట్టి మీకైతే అన్ని కూడా స్పెషల్ డిస్కౌంట్ ప్రైసెస్ లో దొరుకుతాయి. సో ఈ మంచి ఆఫర్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్ చార్ట్ అయితే మనం ఒక లుక్ వేసేద్దాము.
Yes sir.
ఏం కలర్స్ ఉన్నాయి
సో రిమైనింగ్ మనకి ఇంకా ఏమేం కలర్స్ వచ్చాయనేది ఒక లుక్ అయితే వేద్దామండి.
అన్ని కూడా స్పెషల్ కలర్స్ ఉంటాయండి.
అండ్ నెమలి పింఛం బ్లూ,
చాలా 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 స్పెషల్ వెరైటీస్ ఇవన్నీ కూడా. సో ఈ ఐటమ్ కూడా క్యాట్లాగ్ లో వస్తుందండి, క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది. చక్కగా కలర్స్ ఇవన్నీ కూడా ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, బాక్స్ వస్తుంది, అన్ని కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ లో ఉంటుంది.
okay, wine colour.
గ్రీన్ ఉంది, Navy blue ఉంది, మంచి స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
Okay.
ఇవి కూడా మంచిగా 6 కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంటుంది. ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం 419 రూపీస్ మాత్రమే. సో ఇంత ముందు కన్నా కూడా ఇంకా 10 రూపీస్ లెస్ అయింది.
Okay.
ఎందుకంటే శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి ఆ స్పెషల్ సేల్ లో మీకు మంచి ప్రైస్ ఇవ్వాలి, మీకు మంచి లాభం రావాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్న ప్రైస్ 419 రూపాయలు మాత్రమే.
Yes sir. Yes sir.
అన్నప్పుడు కలర్స్ మీకోసం మరొక స్పెషల్ కలెక్షన్.
Yes sir.
మొత్తం కలెక్షన్ అంతా కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. ఇప్పుడైతే మంచిగా శ్రావణ మాసం స్పెషల్ సేల్ లో శ్రావణ మాసంలో ఏ డిజైన్స్ అయితే నడుస్తున్నాయో, ఏ డిజైన్స్ అయితే కస్టమర్స్ బాగా అడుగుతున్నారో అలాంటి డిజైన్స్ మీ ముందుకు తెచ్చేసి అది కూడా డిస్కౌంట్ ప్రైసెస్ లో.
డిస్కౌంట్ ప్రైజెస్లో.
ఎస్, ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు ఈజీగా 600 దాకా పెట్టాల్సి ఉంటుంది. కానీ మన సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ లోకి వచ్చేసింది కాబట్టి మీకైతే 500లో వచ్చేస్తుంది.
ఓ సూపర్.
సో మన షాప్ లో అయితే అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైసెస్ లో దొరుకుతాయి. ఇలా మనం చూపించే కాకుండా ఇంకా చాలా రకాల వెరైటీస్ కూడా దొరుకుతాయి. మన దగ్గర tops ఉంటాయి, leggings, western wears, inner wears, short tops, party wear tops, అట్లాగే లెగ్గిన్స్ అయితే 50 రూపాయల నుంచి ఉంటాయి, చున్నీలు 35 రూపాయల నుంచి అయితే, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, లుంగీలు అన్ని కూడా మన సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయి.
నైటీలు కూడా.
సో ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి
So apple collection chance price miss చేసుకోవద్దండి. అండ్ మనకు వచ్చేసరికి
ఛాన్స్ ప్రైస్ ఉంటుంది, మంచి వెరైటీ దొరుకుతుంది మన దగ్గర.
yes sir.
సో మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని మంచి ప్రైస్ ఇస్తాను.
Water chart, rangoli colours.
100% మనం చూపించే డిజైన్స్ అన్ని మీకు ఎక్కడ దొరకవండి. మన ఓన్ క్రియేషన్, చాలా వరకు సొంత క్రియేషనే ఉంటుంది. చక్కగా డిజైన్స్ అల్టిమేట్ గా అప్డేట్ ఏమేమి దొరుకుతాయి ఎలా అని చాలా చాలా జాగ్రత్తగా డిజైన్స్ అనేది మనం సెలెక్ట్ చేస్తాము.
Yes sir.
ఈ డిజైన్ వచ్చేసరికి
అంతా కూడా మనకి వాటర్ స్ప్రే చేసినట్టు, రంగోలీ కలర్స్ స్ప్రే చేసినట్టు షుబూరి ప్యాటర్న్ వస్తుంది. కట్ బార్డర్ అనమాట. సారీ మీదంతా కూడా మనకి.
శారీ అంతా హెవీ వస్తుంది. ప్లస్ పైన కూడా ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది.
Yes sir.
మంచిగా బటర్ఫ్లై తో వస్తుందండి.
Four sides butter.
మొత్తం శారీ అంతా కూడా మళ్ళీ బటర్ఫ్లై ఇట్లా వస్తుంది.
Yes sir, butterfly వచ్చింది, బార్డర్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. అక్కడక్కడ మనకి 2 or 3 colour combination లో షుబూరి వచ్చింది. And 4 sides border work వచ్చింది.
so యాపిల్లో ఉన్న అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే గనక మన Surat Bombay discount store channel కూడా ఉంటుందండి. దాంట్లో అయితే Apple full collection ఉంది.
Yes sir, full collection.
చక్కగా దాంట్లో కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు. యూట్యూబ్ లో సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ అని మీరు ఛానల్ కూడా సెర్చ్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా మనకి డైలీ అప్డేట్స్ అనేది sarees కానీ డ్రెస్సెస్ కానీ ఏదో ఒక అప్డేట్ అనేది మీకు డైలీ కంటిన్యూగా దొరుకుతూనే ఉంటుంది.
Okay.
ఇప్పుడు యాపిల్ కలెక్షన్ దాంట్లో ఫుల్ కలెక్షన్ ఉందండి.
So యాపిల్కి సంబంధించి
దాంట్లో కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు, ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. స్పెషల్ సేల్ ఉంది కాబట్టి మీకైతే మంచి ప్రైస్ లో దొరుకుతుంది.
ఒక్క లక్కీ ఛాన్స్ ప్రైస్లో వచ్చిందండి.
ఫస్ట్ అయితే శారీ చూడండి, చూడండి ఎంత హెవీ ఫుల్ బార్డర్ వస్తుందో, చాలా హెవీ బార్డర్ వస్తుంది.
విత్ మంచి గ్రేస్ఫుల్.
మొత్తం శారీ అంతా కంటిన్యూగా వర్క్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ చూద్దాము, బ్లౌజ్ ఎలా ఇచ్చాడు ఏంటో దీనికి.
Yes sir,
blouse part హ్యాండ్స్ కూడా మంచి వర్క్ ఇస్తాడు.
hands కూడా మనకి వర్క్ వచ్చింది.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూద్దాం మనకు ఏం కలర్స్ లో అవైలబుల్ ఉంది, ఏం ప్రైస్ లో మీకైతే దొరుకుతుంది, మనమైతే ఒకసారి చూసేద్దాము.
ఓకే, ఇది మనకి సారీ కట్టుకుంటే. Sure sir. So one of colour అనేది ఓపెన్ చేశారు కదండి. ఇందులో మనకి 6 చార్ట్ అయితే వచ్చింది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి, చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఐటమ్ కూడా చాలా ఫ్యాన్సీ ఐటమ్, మంచిగా మీకు 100% మంచి సేల్ అనేది జరుగుతుంది. మంచి బ్రాండెడ్, ఇది అంతా మీకు బాగా తెలుసు, మీకు ఎంత డిమాండ్ ఉంటుందో యాపిల్ అనేది మంచి బ్రాండెడ్ లో. కానీ ఈ బ్యూటిఫుల్ ఇంత హెవీ వర్క్ ఐటమ్ మన శ్రావణ మాసం స్పెషల్ సేల్ మీకోసం ఇస్తున్న కేవలం 499 రూపీస్ మాత్రమే.
God, super.
కేవలం 499 రూపాయలకి ఈ స్పెషల్ క్యాటలాగ్ మీకోసం ఇస్తున్నాను. ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలకి ఇంత మంచి క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన షాప్ లో అన్ని కూడా అలానే ఉంటాయి, అతి తక్కువ ధరలు ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి, మార్కెట్ లో ఎక్కడ దొరకని డిజైన్స్ మన దగ్గర ఉంటాయి.
ఎక్కువ వెరైటీలు ఉంటాయి.
సో ఈ ఐటమ్ కేవలం 499 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం.
Yes sir.
ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్న item digital.
Digital.
So digital అంటే ఫస్ట్ క్వాలిటీ అందిస్తున్నాం కదా మనం ఫస్ట్ కా నుంచి.
Yes sir.
Digital soft ఇచ్చాం, డిజిటల్ లో మీకు పింక్ డిజిటల్ ఇచ్చాం.
అవును.
డిజిటల్ లో నిన్న మన సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ లో ఒక ఐటమ్ రిలీజ్ అయింది, పవిత్రాలో డిజిటల్.
ఓకే.
సో ఇట్లా అంటే డిజిటల్ లో రకరకాల ఐటమ్స్ నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను, కొత్త కొత్త వెరైటీస్ మీ ముందు తీసుకొస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా మీకోసం డిజిటల్ లో ఒక స్పెషల్ ఐటమ్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను.
సో మరో లేటెస్ట్ లాంచ్ డిజిటల్ ప్యాటర్న్స్ లో అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి digital.
ఇలాంటి ఐటమ్స్ కనుక మీరు వదిలిపెట్టుకుంటే అది మీ Bad లక్కే అనుకోవాలా.
Okay.
ఎందుకంటే ఐటమ్ అయితే అల్టిమేట్ ఉంటుంది, 100% మీకు ఎక్కడ దొరకని ఐటమ్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు, అందరికన్నా తక్కువ ధరలు.
Yes sir.
So అలాంటి ఐటమ్ మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, డిజిటల్ లో మీకు ఫస్ట్ టైం 3D border లో ఇస్తున్నా.
3D border.
దాన్ని 3D border అంటారండి. చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది Item వచ్చేసరికి.
Yes sir.
మొత్తం శారీ అంతా కూడా ఎంత వావ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది.
చాలా బాగుందండి. అండ్ మనకి సాటిన్ మనకి 3 లేయర్స్ బార్డర్ వచ్చి అలానే మధ్య మధ్యలో.
దీనికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుందండి.
Okay sir.
Blouse కూడా చూపిస్తే శారీ అంతా ఇదే డిజైన్ కాబట్టి బ్లౌజ్ చూడండి,
వావ్, బ్లౌజ్ కూడా మనకి 3 లేయర్స్ వచ్చింది.
బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది. సో ఇలాంటి డిజైన్స్, ఇలాంటి వెరైటీస్ ఎక్కడ దొరకని ఇప్పటివరకు చాలా మంది కొత్త కొత్త వాళ్ళు చూస్తా ఉంటారు మా ఛానల్ ని. సో వాళ్ళు అనుకుంటా ఉంటారు ఇన్నాళ్ళు మనం ఈ షాప్ మిస్ అయ్యాము, ఖచ్చితంగా ఇలాంటి బ్యూటిఫుల్ sarees ఇంత తక్కువ ధరకైతే మేము ఎక్కడైతే చూసి ఉండరు. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు మన షాప్ కి వస్తా ఉంటారు కదా, వాళ్ళు General గా చెప్తా ఉంటారు ఇన్నాళ్ళు మేము Guntur లోనే ఉన్నామన్నా, లేదంటే పక్కనే ఉన్నాము, కానీ మేము మిస్ అయ్యాము ఈ షాప్ ని, ఇన్నాళ్ళు మాకు అర్థం కాలేదు, ఇట్లా చెప్తా ఉంటారు.
Yes sir. Miss అయ్యాం.
సో ఇప్పుడు వరకైనా పర్వాలేదు, ఇప్పుడు వరకు మిస్ అయినా పర్వాలేదు, ఇంకా నుంచి అయితే మిస్ అవ్వద్దు మన కలెక్షన్ ని, మన అప్డేట్ మోడల్స్ ని.
Okay sir.
మొత్తం కూడా 6 కలర్స్ కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ లో వస్తాయి. ఈ ఐటమ్ అంతా కూడా 6 colours combination.
So colours కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి డిజిటల్ వేవ్స్ చాలా అంటే హెవీ క్వాలిటీ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు ప్రైస్ రివీల్ చేస్తున్నాం, గమనించండి.
ప్రైస్ వచ్చేసి ఈ ఐటమ్ మీకు మనం బాక్స్ కాంబోలో అందిస్తున్నామండి. చక్కగా బాక్స్ లో వస్తుంది, ఫోటో క్యాటలాగ్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. కేవలం 459 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మరొక ఐటమ్ చూసేద్దాం.
సో యాక్చువల్లీ 470 ఉండే, కానీ మీకు శ్రావణ మాసం లక్కీగా వస్తుందండి. 459కే 459 into 6 అనమాట. మిస్ చేసుకోవద్దండి. వెంట వెంటనే ఒక 2-3 సెట్లు అయితే కలిపేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
అవుతున్నాయి కదా జిమ్మిచ్చు.
జిమ్మిచూ.
జిమ్మిచ్చులో మళ్ళీ చెప్తున్నాను, జిమ్మిచ్చులో చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి. జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి, పాత డిజైన్లు కొనుక్కోవద్దు, ఎందుకంటే పాత డిజైన్లు పని అయిపోయింది జిమ్మిచ్చులో. ఇప్పుడంతా లేటెస్ట్ డిజైన్స్ వస్తున్నాయి జిమ్మిచ్చులో, అప్డేట్స్ మంచిగా వస్తున్నాయి.
అప్డేట్స్ ఏంటి?
మీరు కంటిన్యూగా డైలీ అప్డేట్స్ కావాలంటే మన వీడియోస్ డైలీ చూడండి. ఒకవేళ మీరు ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పాత డిజైన్లు కొని అమ్మలేక ఇబ్బంది పడతా ఉంటారు.
అవునవును.
కొత్త డిజైన్స్ కావాలంటే చక్కగా మన వీడియోస్ డైలీ ఫాలో అవ్వండి. చూడండి జిమ్మిచ్చులో మొత్తం కట్ బార్డర్ లో శారీ అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుంది.
వావ్, ఫుల్ షైనింగ్ విత్ మనకి వర్క్.
ఇవన్నీ కొత్త డిజైన్స్. దీనికి మంచి హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది, మంచి బార్డర్ వస్తుంది, మంచిగా వడ్డానం వస్తుంది.
అబ్బా. Yes sir. వడ్డానం ఆల్సో. అండ్ మనకి బార్డర్ వరకు చూడండి. అండ్ చాలా చాలా క్లాసీగా అయితే ఉందన్నమాట.
ఈ శారీ అంతా వస్తుందండి, వర్క్ అనేది శారీ అంతా వస్తుంది కంటిన్యూగా.
సారీ ఆల్ ఓవర్ మంచి రోజ్ పింక్ అండి, ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం.
బాగుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికైతే మంచి డిజైనర్ బ్లౌజ్ ఉంది. ఆ Designer blouse కూడా మీకు షేర్ చేస్తాను.
Yes sir.
మంచి డిజైన్ బ్లౌజ్ ఉంది ఈ ఐటమ్.
డిజైనర్ బ్లౌజ్ పక్క కాంట్రాస్ట్లో అనమాట. అది కూడా పింక్ విత్ మనకి మెరూన్, బచ్చల పండు wine.
చాలా దీనికి వడ్డానం కూడా వస్తుంది, మంచి Special వడ్డానం వస్తుంది.
Wow, super.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా హెవీ హెవీ మంచి వర్క్.
Sequence thread work.
చూడండి కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి colours combinations ఇచ్చాడు.
Okay sir. Lemon yellow maroon.
ఇప్పటి వరకు జిమ్మిచ్చులో ఇలాంటి కాంబినేషన్స్ అయితే రాలేదు. మొత్తం కూడా హైలైట్ ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా.
Yes sir.
మొత్తం 6 colours combinations
So 6 colours, violet and మనకి వచ్చరికి కనకాంబరం shade, pink, green.
చాలా ఉంది. ఇట్లా పెడితే చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది.
Wow,
మీరు కూడా ఏమైనా కస్టమర్ వస్తే ఇలా 6 రంగులు పెట్టండి, అలా అయిపోయింది ఐటమ్.
really sir,
కొత్త ఐటము, కొత్త వెరైటీ. ఇదైతే ప్రైస్ కూడా మళ్ళీ శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి నేను ఇంకా మీకు తక్కువ ధరకి ఇస్తున్నాను, కేవలం 779 రూపీస్ మాత్రమే.
my god, super.
So అసలు మిస్ చేసుకోవద్దు.
హిప్ బెల్ట్తో ఇంత హెవీ వర్క్తో.
జనరల్ sarees అమ్ముతారు మీకు. నేనైతే మంచిగా హిప్ బెల్ట్ the, మంచి హెవీ బ్లౌజ్ వర్క్ ఇస్తున్నా. కేవలం 779 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next జిమ్మిచ్చులో ఇంకొక రకం కూడా ఉంది. అది ఓపెన్ చేసే ముందు మనం యాపిల్ ఇంకో కొత్త కేటలాగ్ ఇప్పుడు ఓపెన్ చేశారు, అది చూసేద్దాం.
షూర్ సార్. మరో యాపిల్ క్యాటలాగ్.
మరొక కేటలాగ్, మరొక కలెక్షన్, మరొక డిజైన్, మరొక మోడల్, మరొక వెరైటీ చూడండి.
ఓ, మరొక ఛాన్స్ ప్రైస్ కూడా.
చాలా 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 ఇది స్పెషల్ గా కట్ వర్క్ వస్తుంది.
Yes sir.
Border అంతా కూడా మళ్ళీ శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ ఉంటుందండి.
కాంట్రాస్ట్ అది కూడా.
చాలా హెవీ ఉంటుంది బార్డర్ కానీ వర్క్ కానీ ఇదంతా కూడా. సో ఒకసారి మనం దీని మోడల్ చూద్దాము.
ఇవి ఎవర్ గ్రీన్స్ అండి అసలు. సో కట్ బార్డర్ మీద మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది కాంట్రాస్ట్. అండ్ సారీ అంతా కూడా ఇలా వేవ్స్ లాగా వచ్చి అంతా కూడా నక్షత్రాల లాగా స్ప్రింకిల్ అవుతూ ఉన్నాయి.
దగ్గరగా చూపిండి మేడం, డిజైన్ కూడా వాళ్ళకి బాగా అర్థమైంది ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
ఫుల్ హెవీ ఉంటుంది. సో ఒకసారి దీని మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఒకసారి దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను మీకు క్లారిటీగా ఎలా వస్తుంది ఏంటి అనేది.
Okay.
ఇది ఎండింగ్ లో అనేది బ్లౌజ్ వస్తుందండి.
Yes sir.
Sari ending లో బ్లౌజ్ ఉంటుంది.
కాంట్రాస్ట్ వచ్చేసి
బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్ కి వర్క్ ఇస్తాడు. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంత హెవీ వర్క్, ఇంత స్పెషల్ కలర్స్, కలర్స్ అయితే మీకు మంచి కలర్స్ వస్తాయండి దీంట్లో.
కట్టుకుంటే కూడా సూపర్ ఉంది. ఓకే సార్. ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ, ఎల్లో అండ్ మనకి రత్నావళి షేడు, అలానే మనకి గ్రే విత్ కనకాంబరం అండ్ రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు. అలానే కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
6 కలర్స్ కూడా అద్దరిపోతాయి. మన శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా మనమైతే మీకైతే ఇస్తున్న మంచి బ్యూటిఫుల్ ప్రైస్ అండి.
Super colours.
చక్కగా ఇది కూడా ఫోటో వస్తుంది, చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఓకే.
కేవలం 549 రూపీస్ మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
కేవలం కేవలం విన్నారు కదండి, 549 రూపాయలు మాత్రమే.
ఎవరైనా కొత్త వాళ్ళు కనుకైతే ఖచ్చితంగా, అంటే మనకేంటంటే రెగ్యులర్ గా షాప్ విజిట్ చేసిన వాళ్ళు ఏంటంటే చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసేసుకుంటా ఉంటారు. ఒకసారి వచ్చారు కాబట్టి వాళ్ళకి నమ్మకం కలిగింది, ఆ అన్న దగ్గర డిజైన్స్ బాగుంటాయి, ప్రైసెస్ రీజనబుల్ గా ఉంటాయి కాబట్టి ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారు.
Yes sir.
ఎవరైనా కొత్తగా వీడియో చూసేవాళ్ళు అనుకుంటే ఒక మంచి బడ్జెట్ లో కొనాలి అనుకుంటే, అంటే చిన్న షాప్ స్టార్ట్ చేస్తున్నాం, లేదంటే Already అమ్ముతున్నాము, కానీ ఒక మంచిగా ఒక 30,000 కొనాలి, 50,000 కొనాలనుకుంటే షాప్కి రండి.
Yes sir.
ఎందుకంటే మీరు ఆన్లైన్ లో పర్చేజ్ చేస్తే ఒక సెట్, రెండు సెట్లు, లేకపోతే ఒక మూడు సెట్లు ఎలా పర్చేజ్ చేస్తారు. లేదంటే మహా అయితే ఒక 10% ఐటమ్ షాప్ లో ఉన్న ఐటమ్ మన వీడియోలో చూపిస్తాము. అదే మీరు షాప్ విజిట్ చేస్తే చక్కగా ఇంకా వీటిలో కాకుండా ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయి, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి చక్కగా అవన్నీ చూసుకోవచ్చు, హ్యాపీగా మీకు మనసుకు నచ్చినవి కొనుక్కోవచ్చు. సో అందుకని మనం అయితే షాప్ కి రండి అని చెప్తున్నాం. మీకు మంచి వెరైటీస్ మోడల్స్ అయితే చూసుకోవచ్చు.
Yes sir.
So ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 549 రూపీస్ మాత్రమే.
మాత్రమే.
డిజైన్స్, కొత్త వెరైటీస్ ఎలా ఉన్నాయి
చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే అదిరిపోయింది.
మన ఈ శ్రావణ మాసం స్పెషల్ అయితే మనమైతే అన్ని కూడా చాలా చాలా లేటెస్ట్ అప్డేట్స్ పట్టుకొచ్చేస్తున్నాము.
Yes sir.
ఎక్కడ మార్కెట్ లో కంపారిజన్ లేకుండా, మార్కెట్ లో ఎక్కడ దొరకని డిజైన్స్ తో, దొరకని ప్రైసెస్ తో మిమ్మల్ని అయితే మన లెక్క ప్రకారం అయితే మంచి డిజైన్స్ షేర్ చేస్తున్నాను అనుకుంటున్నాను. సో మీరు వ్యాపారం చేసే వాళ్ళైతే ఖచ్చితంగా వీటిలో ఏది కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అప్పుడే ఐటమ్ అయిపోయింది అని మాత్రం అనుకోవద్దు. సో కొన్ని కొన్ని ఐటమ్స్ ఫాస్ట్ గా సెల్లింగ్ అనేది అయిపోతాయి. షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా మనకి ఎక్కువ శాతం కాబట్టి షాప్ విజిట్ చేసిన వాళ్ళు కూడా తీసుకెళ్లిపోతా ఉంటారు. ఆన్లైన్ దాకా కూడా కొన్ని ఐటమ్స్ అందవు. అందుకే కొన్ని కొన్ని ఐటమ్స్ షేర్ చేయాలన్నా కూడా చేయలేము. కొన్ని Different items brasso ఉంది.
Yes sir.
ఇప్పుడు బ్రాసోలో యాక్చువల్ గా 350 400 రూపాయలు అమ్మిన ఐటమ్స్ ఉన్నాయి యాక్చువల్ గా. అవి ఏంటంటే 249 కే మనం ఇస్తున్నాం. అవి ఆఫర్ ఐటమ్.
Oh, offer item.
ఎందుకంటే మనం వీడియోలో చూపించాలన్నా చూపించడం, షాప్ విజిట్ చేసిన వాళ్ళకి కొంచెం సర్ప్రైజింగ్ గా ఉంటుంది. అలాగే పటోలా ఐటమ్ ఉంటుంది, పట్టు ఐటమ్ ఉంటుంది. 550 500 సేలింగ్ రేట్ ఉంటుంది. అది మనం 300 కే ఇస్తాము.
Okay. Oh my god.
అట్లా కొన్ని offer item, chance item ఉంటాయి.
So వచ్చి చూసిన వాళ్ళకి.
అవి కూడా షాప్కి వస్తే బాగుంటుంది, చూసుకోవచ్చు చక్కగా. ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళకి ఇంకా మంచిగా ఉండాలి కాబట్టి కొంచెం పెడతాము సైడ్.
ఎస్ సార్, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు కాబట్టి అలా చాలా కలెక్షన్ రిమైనింగ్ ఉంటూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీకు చూపించి
చూపించేది 1% అండ్ మీరు చూడాల్సింది 99% మిగిలే ఉంటుంది. వాటిల్లో ఎన్నో రకాల ఛాన్స్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇది కట్ బార్డర్ వచ్చేసి, కట్ బార్డర్ మీద అంతా కూడా silver sequence, silver thread work అయితే వచ్చింది.
ఇది కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్, ఎప్పుడు సెల్ఫ్ వచ్చేది, ఇప్పుడు సిల్వర్ వచ్చింది బాగా.
ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే మొత్తం బోర్డర్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా సిల్వర్ చాకో చిప్స్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ అండి.
ఓకే.
చూడండి బ్లౌజ్ కూడా ఎంత హెవీ ఉంటుందంటే
సో వర్క్ బ్లౌజ్ అదిరిపోయింది, కాంట్రాస్ట్ అదరగొట్టేశారు సిల్వర్ సీక్వెన్స్తో. హ్యాండ్స్కి అంతా చూడండి.
కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ అండి. మంచి కలర్స్ మ్యాచింగ్ ఇస్తాడు.
వావ్, సో నైస్ కదా.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ కూడా.
Yes sir.
మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉందండి ఐటమ్ వచ్చేసరికి.
చిలకపచ్చ బాటిల్ గ్రీన్, అలానే మనకి రేడియం పింక్, అలానే మనకి వచ్చేసరికి వైలెట్. మెటీరియల్ కూడా చాలా బాగుందండి, రోజ్ గులాబ్ పింక్.
అదే చెప్తున్నాను, జిమ్మిచ్చులో చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి. పాత డిజైన్స్ కొని మోసపోవద్దు, అమ్మలేక ఇబ్బంది పడద్దు. జిమ్మిచ్చులో చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి. ఇప్పుడు అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. చక్కగా మీరైతే షాప్ విజిట్ చేయండి, ఇంకా బోల్డ్ రకాలు చూసుకోవచ్చు. ఈ item Surat Bombay discount store నుంచి శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ ఉందండి.
Yes sir.
మంచిగా డిస్కౌంట్ సేల్ అనేది ఇప్పుడు మన స్టోర్ లో రన్నింగ్ లో ఉంది. సో ఈ డిస్కౌంట్ ఆఫర్ లో మీరు కూడా విజిట్ చేయండి, మంచి మంచి లాభాలు పొందండి, మంచి మంచి వెరైటీ మన దగ్గర నుంచి తీసుకెళ్ళండి. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 719, 719 రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్.
My god, super.
So ఇవే కాదండి, ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎవరైనా షాప్ కి రాలేకపోతే మాక్సిమం రావాలనుకుంటే షాపే విజిట్ చేయండి. మన ప్రిఫరెన్స్ ఏంటంటే షాపే విజిట్ చేయండి, ఎందుకంటే చాలా మోడల్స్ చూసుకోవచ్చు. లేదు కుదరలేదు అన్నా అంటే ఆన్లైన్ లో బుక్ చేసుకోండి, ఓకేనా. ఇంకా ఇలాంటి ఆఫర్స్ వెరైటీస్ మన దగ్గర చాలా ఉంటాయి కాబట్టి మళ్ళీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోతో మరొక మంచి డిజైన్స్ తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాం మరి, బాయ్.
Thank you.